సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అత్యున్నత శిఖరాలను అందుకొని అందరి ప్రశంసలు అందుకున్న మన సామాజిక వర్గం మహనీయుల గురించి మనం తెలుసుకుందాం. ప్రముఖ సినీ రచయిత అనిశెట్టి సుబ్బారావు గారి జీవితాన్ని మీకు పరిచయం చేస్తున్నాం. అనిశెట్టి కథ, అనిశెట్టి మాటలు, అనిశెట్టి పాటలు, సినిమా టైటిల్స్లో మన సామాజిక వర్గానికి చెందిన అనిశెట్టి సుబ్బారావు గారి పేరు 1955 నుండి 1981 వరకు సినిమా రంగంలో ఒక విశిష్ట స్థానాన్ని పొందటమే గాక ఆధునికత సంతరించుకుంటున్న సినిమా రంగంలో ఒక గొప్ప మార్పుకు ఒక కర్తగా నిలిచింది. అనిశెట్టి సుబ్బారావు గారు అక్టోబర్ 23, 1922వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా నరసరావుపేటలో జన్మించారు. వారి తండ్రి గారు కోటిలింగం. వీరు ఆగర్భ శ్రీమంతులు. అనిశెట్టి గారు 1941లో గుంటూరు హిందూ కాలేజీలో బిఏ పట్టా పుచ్చుకున్నారు. ఆనాడు భారతదేశమంతా స్వాతంత్ర జ్వాలలు చెలరేగుతున్న కాలమది. క్విట్ ఇండియా ఉద్యమం ఊపందుకుంటున్న రోజులు. రెండవ ప్రపంచ యుద్ధం ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తున్న దినాలు. గాంధీజీ నాయకత్వాన శాంతియుత సత్యాగ్రహం, ఇంకా ప్రాణాలొడ్డి పోరాడుతున్న దళాలు. ఆ సమయంలో కమ్యూనిస్టు భావజాలం వైపు ఆకర్షించబడ్డారు అనిశెట్టి. ఉన్నతమైన సమాజ నిర్మాణం దాని ద్వారానే సాధ్యమని భావించారు. అభ్యుదయ భావాలతో చైతన్యం రగిలించాలనే ఆలోచనతో దానికి కళారంగం మార్గమని గ్రహించి 1942లో నవ్య కళా పరిషత్ అనే నాటక సంస్థను నరసరావుపేటలో స్థాపించారు. 1942లో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించారు అనిశెట్టి గారు. ప్రజాశక్తి, అభ్యుదయ పత్రికలకు సంపాదకునిగా పనిచేశారు. అనిశెట్టి గారి కుటుంబం ధనవంతులు. వీరికి నరసరావుపేట, చిలకలూరిపేటలో ఆయిల్ మిల్లులు ఉండేవి. 20 లారీలు ఉండేవి. వారి వ్యాపార సంస్థలో కార్మికులు సమ్మె చేయగా తన తండ్రిని ఎదిరించి కార్మికులను సమర్థించి తండ్రి కోపానికి గురయ్యారు. తండ్రి కోటిలింగం గారు అనిశెట్టి గారిని లా చదివేందుకు మద్రాసు పంపించారు. శ్రీమంతుల ఇంటిలో పుట్టిన అనిశెట్టి గారు దీనజనుల పక్షాన నిలిచారు. వారి ఆర్తనాదాలు విన్నారు. సృష్టికర్తలైన శ్రమజీవుల రాజ్యం రావాలని ఆయన ఆశించారు. ఆయన రచనల్లో మానవత్వం పరిమళిస్తుంది. జీవితాల్లోని, జీవన విధానాల్లోని తారతమ్యాలు తన రచనల్లో స్పృశించారు.
రక్తాక్షరాలు 1943, అనిశెట్టి నాటికలు 1943, 49లో అగ్నివీణ, గాలిమేడలు, 51లో శాంతి, 54లో మా ఊరు రచనలు చేశారు. అనేక సామాజిక రుగ్మతలను బహిర్గతం చేశారు. ప్రజలు ఎలా దోపిడీకి గురి కాబడుతున్నారో నాటకాల ద్వారా బట్టబయలు చేశారు. ఆయన గాలిమేడలు ఒక సంచలనం. అలాగే చెప్పు కింద పూలు, ఈ దారుణ వ్యవస్థ అనే చెప్పు కింద నలిగి నశించిపోతున్న యువతరాన్ని ఆయన చూపించారు. 1955లో సినీ రంగంలో రచయితగా అడుగుపెట్టి నిరుపేదలు సినిమాతో మానవ విలువల్ని తట్టిలేపారు. అక్కినేని, ఆర్ నాగేశ్వరరావు, జమున నటించిన ఈ చిత్రం ఆనాటి విజయవాడ నగరాన్ని చరిత్రలోకి ఎక్కించింది. విజయవాడ లో బ్రిడ్జ్, లాగుడు రిక్షాలు, విజయవాడ రైల్వే స్టేషన్, వీధి కుళాయిలు అప్పటి విజయవాడ ఒక చిత్రమైన అనుభవాన్ని ఇస్తుంది. ప్రియురాలు, పెంపుడు కొడుకు, భీమ ప్రతిజ్ఞ, జేబు దొంగ, వదినగారి గాజులు, భట్టి విక్రమార్క, రక్త సంబంధం, తోబుట్టువులు, గుడిగంటలు, సర్వర్ సుందరం, భార్య, జన్మ హక్కు, అలా 60 చిత్రాలకు మాటలు రాశారు, పాటలు రాశారు, కొన్నింటికి కథలందించారు. ఏఎన్ఆర్, ఎన్టీఆర్, ఎస్వి రంగారావు, సావిత్రి, జమున వంటి దిగ్గజాలు నటించినటువంటి సినిమాలకు వీరు కథలందించారు, మాటలు రాశారు, పాటలు రాశారు. అనిశెట్టి గారి మూక నాటిక ఒక అద్భుతం.
చందురుని మిల్చు అందమొలికించు ముద్దు పాపాయివే, నిన్ను కన్నవారింట కష్టముల నీడ కరగిపోయేనులే.
ఆహా, ఇక ఈ బొమ్మల పీఠము మా సొమ్మే. సప్తసాగర వేళ వలయత వసుంధరా సుందరి పైశృంగ భాగ్యము ఈ సింహాసనాధిరోహణము. మహేంద్రజాల విద్యచే దీనిని మరుక్షణమే మా నగరమున చేర్చను. జంఫటా ఝంఝామరుత్ చేర్చరా ఈ పీఠమును మా నగరమునకు.
<laughs> ఎవరే వీడు? మహేంద్రుడి సింహాసనం మీదనే మహేంద్రజాల విద్య ప్రయోగించాడు.
మహాకవి శ్రీశ్రీ వీరికి బాగా సన్నిహితులు. ఆలు నాకు ఆత్మీయులు. ఒకరు అనిశెట్టి, మరొకరు ఆరుద్ర. ఇప్పుడు ఆ వెళ్ళిపోయింది, ఆ మాత్రమే మిగిలి ఉంది అని అనిశెట్టి మరణానంతరం శ్రీశ్రీ గారు తన బాధను వ్యక్తపరిచారు. మద్రాస్ టీ నగర్ బృందావన్ కాలనీలో వారి నివాసం. ప్రముఖ కవులు, కళాకారులు సాయం సమయాలలో అనిశెట్టి గారి ఇంటిలో కలుసుకొని చర్చలు చేస్తుండేవారు. ఆయన స్ఫురద్రూపి, చూడగానే చెయ్యెత్తి నమస్కరించాలనే రూపం ఆయనది. ఎప్పుడూ సమాజం గురించి ఆలోచిస్తూ అదోలా కనిపించేవారు.
అనిశెట్టి సుబ్బారావు గారు ఎంత గొప్పవారైనా, ఆర్థికంగా ఎంత ఎదుగుదల ఉన్నా వారు నిరంతరం సంక్షేమ రాజ్యం కోసం ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉండేవారు. ఇలాంటి సంస్కరణాభిలాషులు, మహానుభావులు ఎందరో మన సామాజిక వర్గంలో ఉన్నారని మనం తెలుసుకోవాలి. వారి కృషిని మనం గుర్తించాలి. మన సామాజిక వర్గమే కాదు, దోపిడీకి గురవుతున్న బహుజనుల గురించి మనం అవగాహన చేసుకోవాలి. నశించిపోతున్న మానవ విలువల్ని మనం కాపాడాలి. అప్పుడే మన కాపు సామాజిక వర్గం ఉన్నత స్థితికి రాగలుగుతుంది. బడుగు జీవులందరూ ఆనందంగా హాయిగా బ్రతకగలిగిన సమాజ నిర్మాణానికి అధికారం మనం చేపట్టవలసి ఉంది. ప్రజాద్రోహులకు దూరంగా ఉండాలి. అనిశెట్టి సుబ్బారావు గారు అనాథ బాలల గురించి బాధపడుతూ వ్రాసిన గేయాన్ని మీకు పరిచయం చేస్తాం. ఎవరి పిల్లలో మీరు, బ్రిడ్జి కింద, స్టేషన్లో తొలి మీద, పార్కు చెట్లు కాలవ గట్లు, అడుగులు మరుగులు, ఎటు చూసినా మీ రూపులు, ఎటు విన్నా మీ అరుపులు, అన్నీ ఆక్రమించి తిరుగుతున్న ఎవరి పిల్లలో మీరు. మురికి ఒళ్ళు, చింకి కళ్ళు, కడుపక బాదం ఆకై మీ చూపులు, దిక్కులేని తల్లులు మిమ్ము దిగవిడిచారా అంటూ ఆయన వ్రాశారు ఒక గేయాన్ని.
పోతే పోనీ పోరా, పోతే పోనీ పోరా, ఈ పాపపు జగతి శాశ్వతమెవడురా, పోతే పోనీ పోరా, ఈ పాపపు జగతి శాశ్వతమెవడురా, పోతే పోనీ పోరా.
బడుగు జీవులందరూ ఆనందంగా బ్రతకగలిగిన సమాజాన్ని నిర్మించటం కోసం మనం అధికారం చేపట్టవలసి ఉంది. ప్రజాద్రోహులకు దూరంగా ఉండాలి. ప్రజల కోసమే బ్రతకాలి. అది అనిశెట్టి గారి అంతరంగం.
Please subscribe our channel.